హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక మనం పప్పు పాడే రెండు కుండలు అయితే పగిలాయి అనమాట. వాటికైతే కొంచెంగా కలర్స్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. అంటే నల్లగా ఉన్నాయి కదా, ఇంకా అవి ఎక్కువ రోజులు వాడటం వల్ల అడుగు పట్టేసినట్లుగా అయిపోయి అడుగున క్రాక్లు వచ్చేసినాయి అనమాట. అందుకని నీట్గా పెయింటింగ్ వేసేసాను. ఆ పక్కనున్న మట్టి కుండి అంటే సిమెంట్ కుండి కూడా పక్కన వాచ్మెన్ భయ్యా ఇచ్చేసాడు, అందులో మొక్క ఎండిపోయిందని. వాటికి పెయింటింగ్లు వేసి పెట్టి ఇదైతే అయ్యప్ప స్వాములకి పడి పూ పాద పూజ చేసుకున్న నెక్స్ట్ డే అండి.
మా పని మేము చూసుకుంటాం. అయ్యా, తమ నామధేయం?
వాళ్ళకి పూజ చేయంగా చాలా పువ్వులు చీల్చి పెట్టాడు మా స్వామి. ఇంకా అవన్నీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా అక్కడ చిన్న బార్డర్ లాగా ముగ్గేసుకొని చక్కగా దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట.
ఓ, తమ తల్లిదండ్రులకు నా పాదాభివందనాలు బాబు. పరాయి వాళ్ళని వారి పనులు మీ గుణాన్ని ముందే కనిపెట్టి వారే అని పేరు పెట్టినందుకు.
ఇంకా మొక్కలు కూడా చాలా హెల్దీగా ఉన్నాయండి. అవన్నీ కూడాను చిన్న కొండ కుండలో మొక్కలు అనమాట.
లబాని బాబు.
ఏది వదిలేది లేదు మనం. ఇంకా అలాగే ఆన్లైన్లో కోకోపీట్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఇంకా కంపోస్ట్ ఒక రెండు ప్యాకెట్లు అయితే రెడీ అయింది. కొన్ని మొక్కల్ని కూడా ఆర్డర్ పెట్టాను అనమాట ఆన్లైన్లోనే, ఎలా వస్తాయా ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ టైం అండి అవి గులాబీ మొక్కలు అయితే. ఓకే పర్లేదు బాగానే వచ్చింది. కానీ మనం లైవ్లో చూసి కొన్నంత ఫ్రెష్గా అయితే అనిపించట్లేదు అనమాట. ఇంకా అవి తెచ్చిన వెంటనే నా నాటేస్తే అవి ఎక్కడ గుడ్డు పెడతాయి అని చెప్పేసి చనిపోతాయి అని చెప్పేసి ఒక వారం రోజులు వాటికి చక్కగా నీళ్లు పోసి వాటిని కొంచెం అంతా ఆ మొక్కలు చక్కగా నీళ్ళుకున్నట్లుగా వచ్చిందాకా, కొత్త చిగుర్లు వచ్చిందాకా ఉంచుకొని నాటుదామని చెప్పి ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఈ కోకోపీట్ని అయితే బాక్స్ అండి, బ్రిక్ లాగా అంటే ఇటుకలాగా వచ్చింది అనమాట కోకో పీట్. ఇంకా దాన్ని అయితే చక్కగా ఇలా నీళ్ళలో నానేసి గట్టిగా పిండి ఆరబెట్టుకోవాలన్నమాట. పూర్తిగా తేమ పోకపోయినా మనం కంపోస్ట్లో కలుపుకొని వేసుకోవచ్చండి. ఇందులో ఈ కోకోపీటు ఇలా ఒక రాయిలాగా తయారు చేయడానికి అందులో ఒకలాంటి ఇసుకనో మట్టినో కలుపుతారండి. అది కూడా చాలా వచ్చిందనమాట అడుగు బాగాన. ఇంక సరేలే అని చెప్పేసి అది కూడా పోయిద్ది. ఇంకేమన్నా కలర్స్ అలాంటివి ఏమైనా యాడ్ చేస్తారేమో అనుకున్నాను. అంటే వాటర్ అయితే ఫుల్ రెడ్గా వచ్చాయన్నమాట. మనకి కోకోపీట్ లూజ్ పౌడర్ తీసుకోవడం కంటే కూడా దొరికినప్పుడు ఇలా బ్రిక్ లాగా తీసుకుంటేనే మనకి కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ వచ్చింది అనమాట కోకోపీట్. చూసారు కదా, అంత ఇసుక అయితే ఉంది ఆ నీళ్ళల్లో. ఇంకా చేతితోటి రావట్లేదని ఇలా పకోడీ గెంటి ఉంటుంది కదా, ఆ గెంటితోటి అంతా బజ్జీలు దేవినట్టు కోకోపీట్ అంతా దేవి గట్టిగా పిండి ఆరబెట్టేసి ఒక రెండు అవర్ల కొంచెం ఆ తేమంతా పోయిన తర్వాత ఇంకా మనం రెడీ చేసుకున్న కోకోపీట్ అవి ఎంత ఉంది కదా, ఇవేనండి గులాబీ మొక్కలు. అవన్నీ ఆ డబ్బాలో పెట్టి వారం రోజుల నుంచి నీళ్లు పోస్తూ ఉన్నాను అనమాట. అసలు వాటి ప్యాకింగ్ అండి ఎలా వచ్చిందంటే వీడియో తీద్దాం అనుకున్నా, అవి మరీ చచ్చిపోయినట్టు వస్తే తీసుకోవడం ఉపయోగం ఉండదు కదా అని చెప్పి వీడియో తీయలేదన్నమాట.
ప్యాకింగ్ ఓపెనింగ్ వీడియో అనమాట. కానీ నేను మొక్కలన్నీ తీసిన తర్వాత ఒక ఐదారు రోజులు నీళ్ళు పోసి ఉంచాను కదా, ఓకే పర్లేదు. కాకపోతే మనకి అందులో పిక్చర్స్ చూపించడమేమో మంచి మంచి కలర్స్ రోజెస్ అయితే చూపించారండి. ఇవేమో చిన్న చిన్న మనం నాటు గులాబీలు కనుక కొమ్మలు నాటుకుంటే ఎలా ఉంటాయో ఒక గుప్పెడు మట్టిలో పెట్టేసి అంతా వరి పొట్టేనండి. అందులో ఎలా వచ్చినాయిరా దేవుడా అనిపించింది. కాకపోతే వాళ్ళు వేరే చోట నాటిన కొమ్మల్ని ఆ వరి పొట్టులో పెట్టి మనకి ప్యాకింగ్ పంపించారేమో అనిపించింది అనమాట. ఇంకా మొక్కలు చావకుండా బతికి పువ్వులు పూస్తే మనం పెట్టిన వంద రూపాయలు వర్తే అనిపించిద్ది. లేదంటే వంద రూపాయలు గోవిందా గోవిందా వెంకటేశ్వర స్వామి ఖాతాకి వెళ్ళిపోద్ది అనమాట. చేసేది ఏం లేదు. ఇక్కడ ఇవన్నీ కూడా ఇంకా ముందు రోజు పాద పూజవి ఎప్పటి నుంచో వేసి పెట్టిన కంపోస్ట్లు అవన్నీ కూడా కోకోపీట్లో మిక్స్ చేస్తూ ఉన్నానండి. అందులో ఎక్స్ట్రా ఉన్న కవర్లు అంటే ఇంక ఈ మధ్య పూజలకి వచ్చిన పువ్వులు, తమలపాకులు అలాంటివన్నీ కూడా బకెట్లలో వేసి పెట్టానమాట. అదంతా కూడా కిందంతా గలీజ్ అయిపోతా ఉంది. అంటే ఒకలాంటి లిక్విడ్ అనేది వచ్చేసిద్ది అనమాట. మనం ఆ పచ్చి కూరగాయలు పువ్వులైనా ఏవైనా పచ్చి వేసినప్పుడు లిక్విడ్ లాగా పోతా ఉంటుంది. అది పడ్డ చోటల్లా కొంచెం నాచు పట్టినట్లుగా జిడ్డుగా జారుతూ ఉంటుంది ఆ ఫ్లోర్ అనేది, గచ్చు మీద అంతా కూడా. అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ ఈరోజు ఎలాగైనా మొత్తం క్లియర్ చేసేయాలని చెప్పి ఇదిగో డబ్బాలు అవన్నీ కొన్ని అయితే సగం క్లియర్ అయింది బాగానే కంపోస్టు, కొంచెం అయితే పచ్చి పువ్వులు అవన్నీ చూసారు మొక్కల దగ్గరే చూపిస్తున్నా. పర్ల బాగానే ఉన్నాయి పువ్వులు వస్తే మరి వాళ్ళు చూపించిన పువ్వులు వచ్చాయో లేదో తెలియదు. ఇవైతే అయ్యప్ప స్వాములకి మొన్న భిక్ష పెట్టాం కదా, ఒక డబ్బా నిండా అయినాయి ఆ ఆకులన్నీ. ఇంకా అవి ఒక వారం పది రోజులు అయితే మగ్గిపోయిన తర్వాత ఒక బకెట్కి అయితే అనమాట. ఇంక ఇవైతే ఫామ్ లీఫ్ అని ఇవి ఉన్నాయి కదా ఈత చెట్లు అలా మనకి, అవి ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ఉన్నాయి అన్నమాట. సరే వాటిని కొంచెం డివైడ్ చేసి ఒక్కొక్క మొక్కగా చేసి మనం కుండలకి కలర్ వేసుకున్నాం కదా వాటిల్లో పెట్టేసి ఇంకా అవి ఇంట్లో పెట్టుకుంటే ఇంకా గాలిని ప్యూరిఫై చేస్తాయి అంటండి. ఎయిర్ ప్యూరిఫైకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఈ మొక్కలు అనేది. చాలామంది ఎక్కువగా ఇళ్లల్లోనే పెట్టుకుంటూ ఉంటారు. అందుకని చెప్పి ఉన్నాయి కదా రెండు మొక్కలు ఒకే దాంట్లో ఉండే బదులు దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి పెట్టుకుంటే కూడా మనకి చాలా చక్కగా బతుకుతాయి. ఉన్న వాటిని కూడా జాగ్రత్త చేసుకోవచ్చు, ప్లస్ ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు అనమాట. ఈ మొక్కను మనం మొక్కల నర్సరీలో అడిగితే మూడు వందల యాభై అంటే సైజుని బట్టి, పెద్ద మొక్కలు అయితే వెయ్యి రూపాయలు కూడా చెప్పారండి. ఇంకా అంటే ఇప్పుడు నేను బకెట్లో పెట్టాను కదా, అంత మొక్క అయితే వెయ్యి రూపాయలు అనమాట. ఇంకా ఉండేనా పోయేనా అన్నట్లుగా ఉన్న చిన్న చిన్న మొక్కలు అయితే రెండు వందలు మూడు వందలు అలా ఉన్నాయి అన్నమాట మొక్క సైజుని బట్టి. కానీ మనకి కొనే పని లేకుండా ఫ్రీగానే వచ్చినాయి అనమాట. ఇవి కూడా ఆల్రెడీ అప్పుడెప్పుడో ఒకసారి షేర్ చేశాను. ఇది కూడా వేరే వాళ్ళు పక్కన పెట్టి ఎండిపోయిందని ఎండలో పడేసి వెళ్ళిపోతే దానికి కొన్ని రోజులు నీళ్లు పోసిన తర్వాత చక్కగా చిగుర్లు వచ్చింది. అలా చిగుర్లు వచ్చిన ఆ ఒక మొక్క నుండి నేను ఇప్పుడు ఐదు మొక్కలు అయితే తయారు చేస్తానండి. మనం ఇక్కడ కంపోస్ట్ అనే కాదు, ఇలా ఏవైనా జూట్ బ్యాగులు కానీ గోనె సంచులు ఉంటాయి కదా, అలాంటివైనా సరే బకెట్కి అడుగు బాగాన వేసి పెట్టుకున్నామంటే చక్కగా అది కూడా మట్టిలో కలిసిపోయిద్ది అనమాట. అప్పుడు స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చినప్పుడు అవన్నీ కూడా గోనె సంచులు కాళ్ళు తుడుచుకోవడానికి, మనీ ప్లాంట్కి, ఇంకా కర్రకి చుట్టడానికి కట్ చేసి వాటికైతే యూజ్ చేసేదాన్ని. ఈ మధ్య కొబ్బరి తాళ్ళు వచ్చినాయి కదా, మనీ ప్లాంట్ అంతా కూడా వాకిలికి కట్టేసా కాబట్టి ఆ గోనె సంచులన్నీ అలాగే ఉన్నాయి. అవి కూడా ఊరికే వేస్ట్ ఎందుకని చెప్పేసి కంపోస్ట్లోనే అడుగున వేసేస్తా ఉన్నాను అనమాట. సగానికి అంటే కింద ఒక లేయర్ మొత్తం మట్టేసి మధ్యలో సగం వాటికి కంపోస్ట్ అంతా వేసి పైన సగం మొత్తం ఇంకా బాగా మగ్గిపోయిన మట్టి కానీ ఇలా కోకోపీట్ ఎరువు కానీ వేసేసి మనం మొక్క పెట్టుకున్నామంటే ఆ మొక్క ఎదిగే కొద్దీ కిందంతా కూడా కంపోస్ట్ రెడీ అయిపోయిద్ది అనమాట. ఇంక ఇక్కడైతే చూసారుగా, అదిగో అదంతా కూడా వరి పొట్టేనండి. గుప్పెడంటే గుప్పెడు మట్టిలో ఏర్లు రప్పించారు. అసలు వీళ్ళు ఎలా రప్పించారో కూడా అర్థం కాల. నేను అనుకునేది ఏంటంటే విడిగా వాటిని నాటి ఆ ఏర్లు వచ్చినోటికి ఒక గుప్పెడు మట్టి వరి పొట్టు వేసి పెట్టుంటారు అనుకున్నా. సరే చిన్న చిన్న మొక్కలే కదా, ఒక్కో దాంట్లో రెండు నాటుదాము, ఇక దేవుడి దయ వల్ల బతికి పువ్వులు వచ్చాయనుకో రెండు కలర్స్ కలిపి వస్తాయి, లేదంటే ఇంకా చేసేది ఏం లేదు. మ్యాక్సిమం ఇక్కడ ఎండలు తక్కువగా ఉంటాయి కాబట్టి బాగానే వస్తాయిలే అనుకుంటున్నా. ఒకవేళ నాటు గులాబీలు అయినా కూడా సర్వే అవుతాయిలే చూద్దామని చెప్పి ఫస్ట్ టైం అండి నేను ఆన్లైన్లో ఎందుకో మీషో ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అలా ఆర్డర్ పెట్టాలనిపించింది. అందుకని తక్కువ ప్రైస్లోనే ఆర్డర్ పెట్టేశాను. ఆ కుర్చీలు కూడా వేరే వాళ్ళు అంటే షాప్కు పడేస్తూ ఉంటే అక్కడ మా పిల్లలు తెచ్చారు, నీట్గా క్లీన్ చేసి పెట్టి ఇంకొక తడికనైతే ఇక్కడ వేసి చక్కగా ఆ మొక్కలన్నీ సెట్ చేసి ఆ సైడ్ మొత్తం కూడా నీళ్లు పోసి బాగా రుద్ది కడిగాను. ఇది కూడా కస్తూరి అంటే గన్నేరు పూలు అంటారు మన సైడ్, అది కూడా ఒక కొమ్మ కొంచెం ఏరుంటే తీసుకొచ్చి దాన్ని నాటాను, అది కూడా బతికిందనమాట. ఇంక ఇదంతా పని అయిపోయి పిల్లలందరూ అన్నం తిని వెళ్ళిపోయినాక నైటే తెల్లారితే ఈరోజు లక్ష్మీవారం అని చెప్పేసి ముందు రోజు నైటే ముగ్గేసుకుంటూ ఉన్నాను. అందులో మనకి ఈ మార్గశిర మాసంలో గురువారాలు చాలా ప్రత్యేకం ఉంటుంది కదా, దానికోసమని ముందు రోజు నైటే ముగ్గేసుకుంటే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు, ఉదయాన్నే హడావిడి లేకుండా అనిపించింది. దానికి తోడండి అసలు ఎంత చలి పుడుతుందో, ఎంతటి ఎదరగాల అసలు మైండ్ పోతుంది. కానీ తప్పదు, ఉదయాన్నే లేచినప్పుడు ఒక పది ఇరవై నిమిషాలు బాగా చలిగా అనిపించిద్ది. తర్వాత మన పనులు మనం చేసుకుంటూ ఉన్నామనుకో అంత చలిగా అనిపించదు. దానికి తోడు మాకు కట్టెల పొయ్యి ఫెసిలిటీ ఒకటి ఉంది కదా, చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతామండి. అసలు అపార్ట్మెంట్స్లో వాళ్ళు ఎలా ఉంటున్నారా చలికి తట్టుకొని అనిపించిద్ది అలాగా.
పాపం వాళ్ళకైతే మరీ ఘోరం. చూసాక ఇల్లులు నీట్గా ఉంటాయి కానీ కట్టెల పొయ్యి వసతి ఉండదు. ఈ చలికి వేడి చేసుకోవడానికి మరి ఎలా ఇబ్బందులు పడతారా అనిపించిద్ది అనమాట. ఇంక నాకైతే ఈ చిన్న రూమ్ అయినా చిన్న ఇల్లు అయినా మనకి ఎన్ని ఫెసిలిటీలో, చలికాలం వస్తే పొయ్యి ఉంటుంది, ఎండాకాలమైనా చలికాలమైనా ఎలాగైనా కూడా మనం హ్యాపీగా ఉండొచ్చు అనిపించింది నాకైతే. ఇంక ఇవాళ ముగ్గు ఇదండి. ఇంకా చిన్నగా ఆరు చుక్కలతోటి ఇట్లా వేసేసుకొని సైడ్ బార్డర్లు అయితే హైలైట్ చేశాను అనమాట. ఈ సైడ్ బార్డర్ కూడా తొమ్మిది చుక్కలు ఒక లైన్ పెట్టుకొని, ఐదు చుక్కలు రెండు లైన్లు పెట్టుకొని, తర్వాత ఒకటి పెట్టేసుకొని ఇలా మెలికల కోలం అనమాట. ఇంకా అదేందోనండి, రోజు వేసే ముగ్గులైనా కూడా అప్పుడప్పుడు మిస్టేక్ జరుగుతూనే ఉంటాయి, అవన్నీ సహజమేనమాట. అందులోనూ నార్మల్గా వేసే ముగ్గుల కంటే ఇలా మెలికల కోలం ఉంటుంది చూడండి, వాటికైతే చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి, అక్కడక్కడ అర్థం అవునట్టు ఉంటుంది. దానికి తోడు మనం ఆ ముగ్గుకి స్ట్రైట్గా నిలబడ్డాం అనుకో ఇబ్బంది లేదు, ఓ పక్కన నిలబడ్డామంటే ఇంకా అసలు అర్థం కాదనమాట. ఇంకా అలానే ఇక్కడ ఈ ముగ్గు పరిస్థితి అయితే అలా అనిపించింది. కానీ కొంతసేపు చూసి నిదానంగా సెట్ చేసుకుని మొత్తం వేసేసి సింపుల్గా కలర్స్ అయితే వేసాను. ఇంక ఈ మధ్య ఒక ఫోర్ డేస్ అయింది కదా మీకు వీడియో కూడా షేర్ చేయక, అందుకని చెప్పేసి ఇవాళ మంచి ముగ్గు అలాగే మొక్కలన్నీ రీపాట్ చేసుకోవటం ఇదంతా కూడా చేశాను. ఇంక ఇవాళ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. ముగ్గేసేటప్పుడు కూడా నైట్ పది అయిందనమాట టైము. ఇంకా ఎదురుగాలి ఎంత చలి అంటే అంత చలి, ఇంకేం చేస్తాం, చలి అయినా ఏదైనా మన ఆడవాళ్ళ పనులు మనకి తప్పదనమాట. ఎంత చలిలోనైనా ఎవరి పనులు వాళ్ళకి కష్టంగా ఉంటాయిలేండి, మగవాళ్ళ పనులు మగవాళ్ళకి, ఆడవాళ్ళ పనులు ఆడవాళ్ళకి అన్నట్లు అందరం ఎవరి బాధ్యత వాళ్ళు చేసుకుంటూ పోతుండాల. సీజన్తో పని లేకుండా, వాతావరణంతో పని లేకుండా అందరూ ముసలోళ్ళ పని ముసలోళ్ళు, పిల్లలు స్కూల్కి వెళ్ళడం, పెద్దవాళ్ళ పనులకు వెళ్ళడం, ఆడవాళ్ళు లేసి ఇల్లు వాకిలు చక్కబెట్టుకొని ఇంటి పనులు చేసుకోవడం, ఆఫీసుకి వెళ్ళే వాళ్ళు ఆఫీసులకి, తప్పదు. అది వాతావరణాన్ని బట్టి మన సైక్లింగ్ ఏం చేంజ్ అవ్వదు, మన పనులు అలాగే ఉంటాయి. ఆ వాతావరణం ఎలా ఉన్నా కూడా పనులు అయితే అలాగే ఉంటాయి. కాకపోతే యాక్టివ్గా ఉన్న రోజు కొంచెం అంత ఫాస్ట్గా చేసుకుంటాం, లేకపోతే నార్మల్గా నిదానంగా అయిపోద్ది అనమాట. ఇదండి ఫుల్ ముగ్గు అయితే చూసారు కదా, చిన్న ముగ్గు వేసి సైడ్ బార్డర్స్ ఎక్కువగా వేసేసరికి హైలైట్ అయిపోయింది అనమాట. ఈ మధ్యకాలం ఎందుకనో పింక్ కలరే బాగా నచ్చుతుందండి, అందుకని పింక్ ఎల్లో కాంబినేషన్ వేసి మధ్యలో కొంచెం పర్పుల్ కలర్ వేసాను అనమాట. ఇదైతే సాంబ్రాణి ధూపం, ఉదయాన్నే ఇంకా ఇల్లంతా ధూపం వేద్దామని మొన్న గిరి ప్రదక్షిణకి వెళ్ళినప్పుడు మా స్వామి తీసుకొచ్చారనమాట. భలే సువాసన వస్తుందండి. అయితే మనకి బొగ్గులతో నిప్పులతో ఇబ్బంది లేదు కదా, చక్కగా సాంబ్రాణి వేసుకోవచ్చు. ఈ రెండు మొక్కలను అయితే ఇక్కడ సెట్ చేశాను అనమాట. మన టెడ్డీ బేర్లకి రెండే ఉన్నాయి కదా, కొత్త క్యాండిడేట్ అయితే యాడ్ అయ్యారనమాట. వాచ్మెన్ ఒక కన్ను పోయిందని పడేస్తుంటే క్లీన్గా ఉతికేసి మార్కర్తో ఆ కన్నుని సెట్ చేసి పైకి ఎక్కించేసాను అనమాట. ఇంక ఇదండి ఇవాళ వీడియో. ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దనమాట. ఈ చలికి మీరు ఎలా ఉంటున్నారు? ఇంతకీ చలి ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా? మంచులు కూడా పడుతూ ఉన్నాయా? అయినా కానీ చేసేది ఏం లేదండి. Thank you for the watching. Bye bye.